డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారు గరిమా అగర్వాల్ గారికి, అధికారులు డిఈ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, లబ్ధిదారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, చాలా గొప్ప దినం, స్వంతింటి కల నెరవేరబోతా ఉన్నది కాబట్టి 10 సంవత్సరాల మీ నిరీక్షణకు తెరబడతా ఉన్నది ఈరోజు. తప్పకుండా మీరు ఆ ఇంట్లో ఉండి మంచి జీవితం కొనసాగించాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మీకు మరొకసారి మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నా, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, పేదోడి ఇంటి కల నెరవేర్చాలన్న ఉద్దేశంతో ఇందిరమ్మ ఇళ్లను ఈ మండలంలో దాదాపుగా 788 ఇళ్లను మంజూరు చేయడం జరిగింది. నిన్ననే నేను పీడీ గారితో, హౌసింగ్ పీడీ గారితో, డిఈ గారితో, ఎంపీడీఓ గారితో సమీక్ష కూడా చేయడం జరిగింది. చాలా వరకు ఇల్లు ఒక మోడల్ విలేజ్ గా మనం తీసుకొని పైలట్ ప్రాజెక్ట్ గా సిరికొండ గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. అక్కడ ఎంతమంది అయితే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇప్పుడే నేను కార్లో వస్తూ వస్తూ మా వాళ్ళతో షేర్ చేసుకున్నా. ఆ ఇళ్ళన్నీ కూడా చెరువు పక్కన ఉంటాయి, చెరువులో మునిగిపోతాయి, పాములు తేళ్ళు వస్తాయి, వీళ్ళందరికీ కూడా మంచి ఇల్లు ఇవ్వాలి ఇటు సైడ్ అని ఆ ఉద్దేశంతో సిరికొండ గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. అందులోంచే అందరికి కూడా ఇల్లు పెట్టాం. కానీ అదృష్టమో దురదృష్టమో కొంతమందికి ఇల్లు లేవు. మరి ఆ ఇల్లు కట్టలేదు, ఇంతవరకు కూడా కొంతమంది కట్టలేదు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టలేని వాళ్ళు ఎవరైతే మనకు రాతపూర్వకంగా ఇచ్చినారు మేము కట్టుకోలేమని వాళ్ళందరినీ తీసేసి వేరే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఇంకా అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా పేదోని ఇంటి కల తప్పకుండా నెరవేరుతుందని మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మంత్రి గారు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఈ ఆలోచన చేసి ఈరోజు నిజంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారు నేను మీ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లు ప్రారంభించడానికి వస్తాను అని అంటే అది నేనేమనుకున్నానంటే సిరికొండకు తీసుకొస్తాం, సిరికొండలో పరిస్థితులు కొంచెం భిన్నంగా ఉంటాయి కాబట్టి బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆలోచించినాను. కానీ అక్కడ ఇల్లు ఇచ్చిన ఇల్లు కట్టలేదు. కాబట్టి అది నెక్స్ట్ మంత్ కానీ ఈ మంత్ ఎండ్ కానీ ముఖ్యమంత్రి గారు కూడా మన నియోజకవర్గంలో, మానకొండూరు నియోజకవర్గంలో ఇళ్ల పంపిణీ కార్యక్రమానికి వస్తారు. అది శంకరపట్నం మండలమా లేకపోతే బెజ్జంకినా అని చూస్తా ఉన్నాం. త్వరలో ఏవైతే నేను వచ్చే నెల 14 వరకు ప్రతి ఊర్లో 5 ఇళ్ళు కంప్లీట్ చేయాలని ఒక టార్గెట్ కూడా పెట్టినాము. దాదాపుగా 20 ఇళ్ళు పూర్తి చేయాలని కూడా ఒక నిన్న టార్గెట్ పెట్టి ఆ పనులను ఎప్పుడు సమీక్షిస్తుండాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు కూడా మీ అందరికి కూడా ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు అట్లా పడవబడి ఉన్నాయి. 2 సంవత్సరాలు అయింది మేము వచ్చిన తర్వాత. మళ్ళీ మా మంత్రి గారితో మాట్లాడి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి గారితో మాట్లాడి, ఎండి హౌసింగ్తో మాట్లాడి, దీనికి కావాల్సిన డబ్బులు ఏమైనా అవసరం ఉన్నాయనుకుంటే మన గత కలెక్టర్తో కూడా మాట్లాడిస్తాం. పోయిన కలెక్టర్ కూడా మంత్రి గారి దగ్గరకు వచ్చి ఈ ఎక్స్ప్లెనేషన్ అంతా ఇచ్చి.